ప్రజెంట్ టైంలో ప్రతి విషయంలో మోసం చేస్తున్నారు కదా. ఏది కల్తీనో ఏది అసలో తెలియని పరిస్థితి. ఆఖరికి గోల్డ్ విషయంలో కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి ఈ మధ్య. మనం గోల్డ్ కొనటానికో అమ్మటానికో వెళ్తే తూకం వేసినప్పుడు ఒకలా ఉంటుంది, తర్వాత ఇంకొకలాగా ఉంటుందని గోల్డ్ తనిఖీ అధికారులు తేల్చారు. మీరు కనుక పాత బంగారాన్ని అమ్ముకోవాలనుకుంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు చోట్ల తూకం వేసుకోవాలి, ఎంత ధర చెల్లిస్తారో కనుక్కోవాలి, ఇంకేమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతున్నాయో లేదో తెలుసుకోవాలి. మీకెక్కడ ఒక్క రూపాయి ఎక్కువ వస్తున్నా అక్కడే హ్యాపీగా అమ్ముకోవాలి అని అనుకుంటే శర్మ గోల్డ్ కంపెనీ వారి నెంబర్కి కాల్ చేయండి. మీరు కోరుకున్నట్టు ఒక్క రూపాయి నష్టపోకుండా, కరిగింపులు తరిగింపులు లేకుండా మీ కళ్ళ ముందే తూకం వేసి ఆ రోజు ఆన్లైన్ రేటు ఎంతుంటే అంతకే కొనుగోలు చేస్తారు. వెంటనే డబ్బులు చెల్లిస్తారు. మీ పాత బంగారాన్ని అమ్ముకోవాలనుకుంటే శర్మ గోల్డ్ కంపెనీ వారి నెంబర్కి కాల్ చేయండి. శర్మ గోల్డ్ కంపెనీ, మీ పాత బంగారానికి నిజమైన బయ్యర్.